నమస్తే. భారతీయ జనతా పార్టీ భారతదేశం కోసం, భారతదేశాన్ని ఒక విశ్వ గురువుగా నిలపడం కోసం, హైందవ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కోసం మేమున్నామని చెప్పుకుంటారు భారతీయ జనతా పార్టీ. చాలా వరకు భారతదేశంలో ఉన్న హిందువుల, ముఖ్యంగా urban, literate, middle, upper middle class వాళ్ళ భావన కూడా భారతీయ జనతా పార్టీ పట్ల అదే. అయితే భారతీయ జనతా పార్టీ భారతదేశాన్ని ఎంత అభివృద్ధిలో, సంక్షేమంలో ఎంత ముందుకు తీసుకెళ్ళింది అనేది చర్చనీయాంశం. నరేంద్ర మోడీ గారు ప్రధానంగా చేసిన హామీల్లో రెండు హామీలు, ఎక్కడో ఆయన ఏదో పత్రికా ప్రకటనలో వచ్చినవి కూడా కాదు, బహిరంగ సభల్లో ప్రజల ముందు చెప్పిన మాట. నల్లధనాన్ని వెనక్కి తెప్పించి 15 లక్షలు ఒక్కొక్కరి అకౌంట్లో వేస్తాను, భారతీయులందరికీ వేస్తానని ఆయన బహిరంగ సభలో మాట్లాడిన మాటలు మీకు అందరికి కూడా పాతవి వెతికితే మీకు యూట్యూబ్లో దొరుకుతాయి. రెండు, ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం అని కూడా మోడీ గారు బహిరంగ సభల్లో ప్రకటించిండ్రు. ఈ రెండు సాధ్యం కాలేదు, చేయరు కూడా. అది అట్లా ఉంచితే తెలంగాణకి భారతీయ జనతా పార్టీ యొక్క బ్లూ ప్రింట్ ఏంటి, తెలంగాణని వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు అనేది ఎవరికి అర్థం కావడం లేదు, ఇంక్లూడింగ్ bjp telangana నాయకులకి. ఉదాహరణకి రాజాసింగ్కి అర్థం కావట్లేదు బీజేపీ ఏం చేయదలుచుకుంటుంది తెలంగాణని, లేదా తెలంగాణలోని తన పార్టీని బీజేపీ ఏం చేయదలుచుకుంటున్నది రాజాసింగ్కి అర్థం కావడం లేదు. కాబట్టి ఆయన మొన్న పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిండు. ఎమ్మెల్యే పదవి ఇంకా అట్లాగే ఉంది ఆయనకి. బహుశా ఆయన ఫ్యూచర్ కార్యాచరణ ఏముంటుంది ఎంత అనేది రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. అయితే పాయింట్ ఏంటంటే, ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో 8 మంది ఎంపీలు ఉన్నారు, అంతే సంఖ్యలో ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ తెలంగాణ హక్కుల కోసం వాళ్ళు పార్లమెంట్లో కానీ, శాసనసభలో కానీ, లేకపోతే తెలంగాణ గల్లీలో కానీ, ఢిల్లీ వీధుల్లో కానీ ఎక్కడ ఏ ఒక్కరోజు పని చేసినా కొట్లాడినా దాఖలాలు మచ్చుకి కూడా లేవు. ఇంత పెద్ద తెలంగాణ సాగునీటి దోపిడీకి సంబంధించి బనకచర్ల ఇష్యూ నడుస్తూ ఉంటే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు తెలంగాణ నుంచి, బండి సంజయ్, కిషన్ రెడ్డి, మరో 6 ఎంపీలు ఉన్నారు. డీకే అరుణ గారు బనకచర్ల వల్ల నష్టం లేదంటారు. ఇంకో ఎంపీ అరవింద్ గారికి బనకచర్లకి జనకచర్లకి తేడా తెలియదు. ఈ ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఒకవైపు నీటి దోపిడీ జరుగుతూ ఉంటే వీళ్ళు అక్కడ ఉండి చేసింది ఏమీ లేదు. ఇది అయితే ఈటెల రాజేందర్ గారి వ్యవహారము బీజేపీకి కొంత కొరుకుడు పడుతున్నట్టుగా లేదు. కాళేశ్వరం మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వము విచారణ కమిషన్ పెట్టి హరీష్ రావు సహా కేసీఆర్ సహా అందరినీ విచారణకు పిలిచిన క్రమంలో ఈటెల రాజేందర్ గారిని కూడా విచారణకు పిలిచినప్పుడు ఆయన కాళేశ్వరానికి సంబంధించి కుండబద్దలు కొట్టిండు. ఆయన కాళేశ్వరం ప్రాజెక్ట్కి క్యాబినెట్ ఆమోదం ఉన్నది అని చెప్పిండు. అది కేసీఆర్ ఒక్కని నిర్ణయం కాదు అని కమిషన్ ముందు చెప్పిండు. ఇంకో మాట కూడా చెప్పిండు రాజేందర్ గారు, కాళేశ్వరం కాదండి, ప్రతి నిర్ణయానికి క్యాబినెట్ ఆమోదం ఉంటుంది, ఉండింది అని చెప్పిండు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు మాతో అనేది, ఇది ఈటెల రాజేందర్ గారి మాట, మాతో అన్నారు, మీరు మీ నియోజకవర్గాల్లో మంత్రులుగా మీ నియోజకవర్గాలకు పోయినప్పుడు ఇంకో చోటో పబ్లిక్ మీటింగ్లోనో లేతే మీ దగ్గరికి ఏమైనా వచ్చిన వినతి పత్రాలు చూస్తున్నప్పుడు ఎలాంటి హామీలు ఇచ్చినా కూడా అవి క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, మీకు కూడా ఇబ్బంది అవుతుంది అని ప్రతి చిన్న విషయాన్ని కూడా క్యాబినెట్ ముందు ఉంచాలి అని కేసీఆర్ గారు మాకు చెప్పిండ్రు అని నాటి ఆర్థిక మంత్రి నేటి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ గారు కుండబద్దలు కొట్టిండు. ఆయన కాళేశ్వరం పీసీ ఘోష్ కమిషన్ ముందు అదే చెప్పిండు. నేను ఇట్లా చెప్పిన కమిషన్ కానీ బయటకు వచ్చి మీడియాతో కూడా చెప్పిండు, టీవీ ఇంటర్వ్యూల్లో కూడా చెప్పిండు. అది బీజేపీ పార్టీకి నచ్చలేదు. ఈటెల రాజేందరు ఆయన అధ్యక్ష పదవి రేస్లో కూడా ఉండే, ఈసారి బీసీకి అధ్యక్ష పదవి ఇస్తారు అని చాలా ప్రచారం కూడా జరిగింది. ధర్మపురి అరవింద్, బండి సంజయ్, ఈటెల రాజేందర్ వీళ్ళలో ఎవరికొవరికి వస్తుంది అని కూడా అనుకున్నారు. సరే, బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఆయన ఆల్రెడీ చేస్తున్నాడు అధ్యక్షుడుగా, ఆయనకు పెద్ద అసంతృప్తి ఉండే అవకాశం లేదు. కానీ ధర్మపురి అరవింద్ మొన్న రామచంద్రరావు గారి అభినందన సభకి ధర్మపురి అరవింద్ డుమ్మా కొట్టిండు, రాజాసింగ్ రాజీనామా చేసిండు. ఈటెల రాజేందర్ గారు మాత్రం గుంబనంగా ఉన్నారు. రాబోయే రోజులు ఆయన అడుగులు ఎటుంటాయి, ఈటెల గారు రాజాసింగ్ గారు వాళ్ళు కలిసి ఏం చేస్తారు అనేది మనం ఇంకా చూడాల్సిన అంశం. అయితే ఒకటి, మొన్న రామచంద్రరావు గారు అధ్యక్షులుగా నియమితులు అయిన తర్వాత ఈ ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది బీజేపీ పార్టీ. ఇందులో చూడండి మీరు, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా, నడ్డా, కిషన్ రెడ్డి, బండి సంజయ్ అండ్ రాష్ట్ర నాయకులు ఉన్నారు. ఇక్కడ ఈటెల రాజేందర్ గారి ఫోటో లేదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. అంటే ఈటెల రాజేందర్ గారిని ఎంత హ్యూమిలియేట్ చేస్తున్నారో ఆ పార్టీలో అనేది ఆయన పాపం బయట చెప్పుకోలేకపోతున్నాడు. ఇది నేను ఎందుకు ఈ విషయం గురించి స్ట్రెస్ చేసి మాట్లాడుతున్నానంటే, the wire ఒక కథనం రాసింది, బీజేపీ రామచంద్రరావుని ఎందుకు అధ్యక్షుడిగా చేసింది అంటూ. దీంట్లో ఒకటి, ఆయన కమిటెడ్ ఆర్ఎస్ఎస్ మనిషి, చాలా సైలెంట్గా తన పని చేసుకుంటూ పోతాడు అంటూ కథనం రాసింది. He is an old timer and party loyalist and RSS ideologue. So the party by electing him chose a consensus candidate, thereby cooling and keeping the factions. అంటే ఒక ఏకాభిప్రాయ సాధనలో భాగంగా రామచంద్రరావు గారిని పెట్టుంటుంది పార్టీ. ఆయన బీజేపీ పార్టీ పట్ల కానీ ఆర్ఎస్ఎస్ పట్ల కానీ లాయలిస్టు, దూకుడుగా వెళ్ళే మనిషి కాదని. ఇక్కడ రెండు విషయాలు. దూకుడుగా వెళుతున్న బండి సంజయ్ని ఒకవేళ కంటిన్యూ చేసి ఉంటే బీజేపీకి ఇప్పుడు వచ్చిన అసెంబ్లీ సీట్ల కంటే ఇంకా ఎక్కువ పెరిగి ఉండేది, కాంగ్రెస్కి అడ్డుకట్ట పడి ఉండేది అనే అభిప్రాయం చాలా బలంగా ఉన్నది సమాజంలో. ఎలక్షన్స్కి ముందు బండి సంజయ్ని తప్పించారు. ఇది కాంగ్రెస్ పార్టీకి హెల్ప్ చేయడానికే అనేది తెలంగాణ వాళ్ళు అర్థం చేసుకోవాలి. అంటే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ ఏకైక లక్ష్యం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకూడదు, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కాకూడదు అనేది. ఎందుకు అంటే కేసీఆర్ అటు బీజేపీకి కానీ ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ కొరకరాని కొయ్యలాగా ఉన్నారు. కాబట్టే కేసీఆర్ మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, కేసీఆర్ పార్టీలో నాయకుల మీద ఒక కాళేశ్వరం పేరుతో, ఒకసారి ఫోన్ ట్యాపింగ్ పేరుతో గత 2 సంవత్సరాలుగా ప్రజల జీవితాలకి ఎట్లాంటి ఇంపాక్ట్ చూపించని అంశాల మీద మాత్రమే దృష్టి పెట్టారు. ఒకవైపు అన్నదాతలు గోసపడుతున్నారు, 2 రైతు బంధు ఎగ్గొట్టేసిరు, కళ్ళాల్లో నీళ్లు నానిపోతే, నీళ్లకు పంట నానిపోతే కొనే దిక్కులేదు. ఈరోజు యూరియా బస్తాల కోసం క్యూలు నడుస్తున్నాయి. చాలా తీవ్రమైన సంక్షోభంలో అన్ని వర్గాలు ఉన్నారు. ఇవేవి బీజేపీ కాంగ్రెస్కి పట్టవు. బీజేపీ నాయకులు ఏ రోజు కూడా ప్రజలు ఫేస్ చేస్తున్న అంశాల మీద ఉద్యమాలు నిర్మించిన సందర్భం లేదు. సో రామచంద్రరావు గారి నియామకంలో చాలా స్పష్టంగా ఒక మాట మనకు అర్థం చేసుకోవాలి. అగ్రెసివ్గా ఉండొద్దు, వీధి పోరాటాలు చేయొద్దు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాల మీద కొట్లాటలు పెట్టొద్దు, సైలెంట్గా పని చేసుకుంటా పోవాలి. అంటే ఏంది? నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళు చెప్పిన పనులు చేసుకుంటూ పోవాలి అంతే. ఇది రామచంద్రరావు నియామకం వెనకాలన్న ప్రధాన కారణం. ఈటెల రాజేందర్నో లేదా రాజాసింగ్ కూడా నేను నామినేషన్ వేయడానికి వెళ్తే నన్ను అడ్డుకున్నారు అని అన్నాడు కదా, ఆయన కూడా కావాలనుకున్నాడు అధ్యక్షుడు.
రాజాసింగో ఈటెల రాజేందరో అధ్యక్షులు అయి ఉంటే పరిస్థితి డిఫరెంట్గా ఉండేది. వాళ్ళు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టేవాళ్ళు. మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇదేదో నేను బీజేపీ విధానాలని, ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన వరకు బీజేపీ విధానాలను నేను విమర్శిస్తున్నానంటే నేను హిందూ ద్రోహినని మీరు అనుకోకండి. It's about Telangana. ఏ నాయకుడైనా ముఖ్యమంత్రి కావచ్చు, ఏ పార్టీ అయినా అధికారంలోకి రావచ్చు, అంతిమంగా ప్రజలకు ఏం చేస్తున్నారు అనేది ఒకటే మనం పట్టించుకోవాల్సిన అంశం. సో ఈటెల రాజేందరు, రాజాసింగ్లు అయితే కొరకరాని కొయ్య అయి ఉండేవాళ్ళు రేవంత్ రెడ్డికి. మరి కూటమి ప్రభుత్వం, మహాకూటమి ప్రభుత్వం ఢిల్లీలో నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు మద్దతు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, టీడీపీ, జనసేన గవర్నమెంట్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు అనుంగు శిష్యుడు తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పడే పనులు వీళ్ళు చెయ్యరు. సో కాబట్టే ఈటెల, రాజాసింగ్ లాంటి అగ్రెసివ్ నేతల్ని పక్కన పెట్టి కన్సెన్సస్ క్యాండిడేట్ అంట, అంటే అందరికీ ఆమోదయోగ్యమైన క్యాండిడేట్. ఈ అందరూ అంటే ఎవరు? ఆ నలుగురు. ఆ నలుగురు ఎవరు? నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి. ఈ నలుగురికి ఆమోదయోగ్యమైన క్యాండిడేట్ని పెట్టి బీజేపీని సల్లబరిచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే, బీఆర్ఎస్ రాకుండా ఉంటే వాళ్ళకి ఇబ్బందులు ఉండవు. లేతే కేసీఆర్ పదే పదే అడుగుతూ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటేనే ఇబ్బందులు పెడుతున్నారు కదా. ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ ఆడ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బీజేపీలకు కానీ, ఇక్కడ రేవంత్ రెడ్డికి కానీ, చంద్రబాబు నాయుడు కానీ నిద్ర లేకుండా చేస్తున్నది కదా బీఆర్ఎస్ పార్టీ. బనకచర్లను అడ్డుకున్నది కదా. బనకచర్ల సాధ్యం కాదు, ఇది గోదావరి ట్రిబ్యునల్ తీర్పుకు వ్యతిరేకమని నిపుణుల కమిటీ చెప్పేసింది కదా. సో ఇట్లా అడ్డుకున్నది కదా. అది కేసీఆర్ అయితే ప్రతిపక్షంలో ఉండే అడ్డుకుంటున్నాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇంకేమైనా ఉందా? మనం కేంద్ర బడ్జెట్లో, లాస్ట్ కేంద్ర బడ్జెట్లో రైల్వేలకి, తెలంగాణలో రైల్వేలకి ఎంత ఇచ్చారో తెలుసా? పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కేవలం 1 కోటి రూపాయలు మాత్రమే బడ్జెట్ పెంచారు. 1 కోటి అంటే ఏంది అది? పీనట్స్. అదే ఆంధ్రప్రదేశ్కి 293 కోట్లు పెంచిండ్రు గత సంవత్సరానికి ఇప్పటికి. ఇది కేసీఆర్ అడుగుతాడు. కేసీఆర్ అడగొద్దు, గల్లీలో అడగొద్దు, పార్లమెంట్లో అడగొద్దు. కాబట్టి కేసీఆర్కి పార్లమెంట్ సీట్లు రాకుండా చేయాలా, కేసీఆర్ ఇక్కడ అధికారంలోకి రాకుండా చేయాలి. మిత్రులారా గమనించండి, ఇది కేసీఆర్ అంటే తెలంగాణ.
తెలంగాణ వాయిస్ వినపడొద్దు, తెలంగాణ డిమాండ్లు ఎవరు అడగొద్దు. కాబట్టే అటు నరేంద్ర మోడీ, ఇటు రాహుల్ గాంధీ వాళ్ళిద్దరి యొక్క మానసపుత్రుడు, అనుంగు సహచరుడు, ఆత్మీయుడు, చంద్రబాబు నాయుడు శిష్య పరమాణువు అయిన రేవంత్ రెడ్డి కోరిక నెరవేర్చడం కోసం ఈరోజు రామచంద్రరావు గారిని పెట్టిండ్రు. బీజేపీ శ్రేణులకి నేను ఒక అప్పీల్ చేస్తున్నా, రైట్? నేను కూడా హిందువుని, మీరందరూ కూడా హిందువులే, హిందువుల కోసం పనిచేస్తారు మీరు. కానీ మీరు ఒక పని చేయండి, హైదరాబాద్లో ఉండేటోళ్ళు జర ఈ బేగం బజార్ ఉండి ఒకసారి, బేగం బజార్లో కానీ హైదరాబాద్లో ఎక్కడైనా కానీ నార్త్ ఇండియన్స్ వాళ్ళు పెట్టుకునే షాపులు, అవి స్వీట్ షాపులు కావచ్చు, జ్యువెలర్స్, పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులు కావచ్చు, బేగం బజార్లో దందాలు చేసేవాళ్ళు కావచ్చు, ఎన్ని దో నంబర్ అకౌంట్లు నడిపిస్తున్నారు. వీళ్ళందరూ హిందువులే, నార్త్ ఇండియన్స్. నేను మొన్న కోటిలో ఒక మిల్క్ సెంటర్కి పోయినా. ఆడ మలై బాగుంటుంది, మలైలో చక్కెర వేసి ఇస్తారు. ఇక నేను డయాబెటీస్ కాబట్టి చక్కెర తినొద్దు, కానీ జర చీటింగ్ లాగా అనమాట. అప్పుడప్పుడు బయట పోయినప్పుడు కొంచెం మలైలో చక్కెర వేసుకుని తింటాం, బాగుంటుంది. అట్లా తిన్నా, అయిపోయింది. 60 రూపాయలు 100 గ్రాములు. నేను ఫోన్ తీసి ఫోన్పే చేస్తే నేను ఫోన్పే నీయే అన్నాడు. మంచి బొట్టు పెట్టుకున్నాడు, అది మన గుట్కా నములుతున్నాడు. ఇక మీకు అర్థం అవ్వాలి, బొట్టు పెట్టుకున్నాడు గుట్కా నములుతున్నాడు అంటే వాళ్ళు ఎవరో అర్థం అవ్వాలి మీకు. ఫోన్పే నీయే అన్నాడు, గూగుల్ పే నీయే అన్నాడు, నో ఆన్లైన్ పేమెంట్స్ అన్నాడు. నేనన్నా నువ్వు లాస్ట్ టైం ఎవరికి ఓటేసినావు అని అడిగిన. లాస్ట్ టైం ఏంది, నేను ఎప్పుడు నరేంద్ర మోడీకి వేసినా, భవిష్యత్తులో కూడా నరేంద్ర మోడీకి వేస్తా, మా ఫ్యామిలీ అందరూ నరేంద్ర మోడీకి వేస్తారు అన్నాడు. సరే వేసిన. నరేంద్ర మోడీ గారు డిజిటల్ ఇండియా తెచ్చిండు కదా, అవినీతి ఉండొద్దు, డిజిటల్ ఇండియా ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా మొత్తం అంతా అకౌంటబిలిటీ ఉంటుందని నరేంద్ర మోడీ చెప్పిండు. మరి మేమేమో, నేను ఎప్పుడు జీవితంలో బీజేపీకి ఓటేయలేదు, ఎప్పుడు వేయను, కానీ నేను ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నా. మీరేమో ఎప్పుడూ బీజేపీకి ఓటేసేవాళ్ళు, ఎప్పటికీ వేస్తారు. మీరు నరేంద్ర మోడీ చెప్పింది మీరు వింటలేరు. అంటే ఏంది ఈ పారాడాక్స్, ఈ విరోధాభాస ఏంది అంటే, ఇష్టం వచ్చినట్టుగా దోసుకోండి, మీ ఇష్టం. దో నంబర్ దందాలు చేయండి, రెండు రెండు అకౌంట్లు రాసుకోండి, ట్యాక్సులు ఎగ్గొట్టండి, మిమ్మల్ని ఎవడేం బీకడు, as long as you vote for BJP అనేది చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. బీజేపీ సిద్ధాంతాలు నమ్మి బీజేపీ తెచ్చిన డిజిటల్ ఇండియాలో భాగంగా ఆన్లైన్ పేమెంట్లు చేసి ట్యాక్సులు కట్టి చాలా చిత్తశుద్ధి గల లా అబైడింగ్ సిటిజన్లుగా ఉండే హిందూ మిత్రులు, సోదరులు, బంధువులు, హిందూ బంధువులు అందరికీ కూడా నమస్కారం.
మీరు మంచి పని చేస్తున్నారు, దాంట్లో సందేహం లేదు. కానీ ఎవరైతే ఈ దోనంబర్ దందాలు చేస్తున్నారో, ట్యాక్సులు ఎగ్గొడుతున్నారో, అయినా బొట్లు పెట్టుకుని గుట్కాలు నమ్ముకుంటా కొట్లాటలు రేకెత్తిస్తూ ఈడ స్థానికులకి, హైదరాబాద్లో ఉండే స్థానిక వ్యాపారులకి బిజినెస్ లేకుండా చేస్తున్న నార్త్ ఇండియన్స్కి ముఖ్యంగా, అట్లాంటి వాళ్ళు తెలంగాణకు కానీ దేశానికి కానీ ఏం కంట్రిబ్యూట్ చేస్తున్నారు? ఇది బీజేపీ శ్రేణులు ఆలోచించుకోవాలి. వీలున్న బయటకు చెప్పలేరు ఇవన్నీ, కానీ వీలున్న ఫోరంలలో మీరు మాట్లాడుకోండి, మీ పార్టీని కాపాడుకోండి. కానీ మీ పార్టీని కాపాడుకోవాలంటే మీ పార్టీ తెలంగాణ ప్రజలకి ఏమైనా చేయాలి, ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. ఒక అగ్రెసివ్ నాయకత్వం, తెలంగాణ హక్కుల కోసం కొట్లాడే వాళ్ళు ఇప్పుడు 8 మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో కూడా బీజేపీకి తెలంగాణ నుంచి సభ్యులు ఉన్నారు. కొట్లాడండి, పని చేయండి. తెలంగాణ ప్రజలు బాగుంటే తెలంగాణనే కాదు, దేశంలో ఎక్కడికి పోయినా కూడా మెజారిటీ ప్రజలైతే హిందువులే కదా. ముస్లింలు ఎంతమంది ఉంటారు? 20% 25% ఉంటారు. అంటే మెజారిటీ ప్రజలు హిందువులే కదా. మరి ప్రజలు గోసపడుతుంటే హిందువులు గోసపడుతున్నట్టే కదా. మరి ఎందుకు పని చేయరు వాళ్ళ కోసం? ఇది మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచించాలని కోరుతూ, రాబోయే రోజుల్లో bjp telangana కోసం పనిచేసే విధంగా వాళ్ళ కొంచెం ఆలోచనలో మార్పు రావాలని కోరుకుంటూ ముగిస్తాను. జై తెలంగాణ.